ఒక వ్యక్తి మరణించాడు. అతను చేసిన పాపపుణ్యాలకు రోజు మార్చి రోజు ఒక రోజు స్వర్గంలో, ఒక రోజు నరకంలో ఉండాలని చెప్పడంతో అతను మొదటగా నరకంలో కాలు పెట్టాడు. అక్కడ మొత్తం చెత్త దుమ్ముతో చాలా మురుగ్గా ఉంది. మనుషులందరూ ఎక్కడ పడితే అక్కడ పడుకొని దొర్లుతూ చూడ్డానికి బక్క చిక్కిపోయి అన్నము తిని ఎన్నో రోజులైన వారిలా కనిపిస్తున్నారు. అక్కడ ఎవరి ముఖం చూసినా విచారంతో దిగులుతో ఉంది. వీళ్ళకి అన్నం పెట్టకుండా ఇలా వదిలేస్తున్నారేమో అని అనుకుంటూ ఉండగా ఇంతలో ఒక గంట మోగింది. వెంటనే అందరూ ఒక పెద్ద హాలు వంటి గది వైపు వెళ్తూ ఉండడాన్ని చూసి ఇతను కూడా వారితో పాటే వెళ్ళాడు. వెళ్లి నిర్ఘాంతపోయాడు. అది ఒక పెద్ద భోజనశాల. మధ్యలో చాలా పొడవైన బల్ల. దాని మీద అన్ని రకాల ఆహార పదార్థాలు, శాకాహారాలు, మాంసాహారాలు, మిఠాయిలు, పలహారాలు అన్నీ ఉన్నాయి. ఆ దృశ్యాన్ని చూసిన వ్యక్తికి మరి వీళ్ళు ఎందుకు బక్కచిక్కిపోయారని సందేహం కలిగింది. ఇంతలో యమభటులు వచ్చి బల్లకి ఇరువైపులా కూర్చున్న వారి చేతులకు పెద్ద పెద్ద పొడుగాటి గరిటెలు కట్టి వెళ్లిపోయారు. అవి చాలా పొడుగ్గా ఉన్నాయి. వాటితో తినడానికి అందరూ ప్రయత్నం చేశారు, కానీ ఎవరికీ సాధ్యపడలేదు. చివరికి కొన్ని మెతుకులు మాత్రమే వాళ్ళ నోట్లో పడ్డాయి. అప్పటికే సమయం అయిపోవడంతో అందరూ నిరాశగా వెనక్కి వెళ్లిపోయారు. ఆ రాత్రి భోజన సమయంలో కూడా ఇలానే జరిగింది. ఆ రాత్రి ముగిసి తెల్లవారుగానే ఆ వ్యక్తిని స్వర్గానికి తీసుకెళ్లారు. స్వర్గం చాలా అందంగా శుభ్రంగా ఉంది. అక్కడ వాళ్ళందరూ చాలా ఆరోగ్యంగా బలంగా ఉన్నారు. పరిసరాలను శుభ్రం చేస్తూ మొక్కలకు నీళ్లు పోస్తూ పనుల్లో నిమగ్నమై ఉన్నారు. మధ్యాహ్నం అవుతుండగానే అక్కడ కూడా గంట కొట్టారు. వెంటనే వాళ్ళందరూ భోజనానికి వెళ్లారు. అది కూడా నరకంలో మాత్రం చాలా పొడుగ్గా ఉంది. నరకంలో మాత్రం అన్ని పదార్థాలు ఉన్నాయి. తినడానికి కూర్చోగానే వాళ్ళ చేతులకు కూడా పొడవైన గరిటెలు కట్టారు. అది చూస్తున్న వ్యక్తికి ఏమీ అర్థం కాలేదు. ఇక్కడ కూడా నరకంలో లానే ఉంది, మరి వీళ్ళు ఎలా ఇంత బలంగా ఉన్నారో అని అనుకుంటూ ఉండగా వాళ్ళు తినడం మొదలుపెట్టారు. ఆ వ్యక్తి చూస్తుండగానే మొత్తం తినేశారు. ఎవరి చేత్తో వాళ్ళు తినకుండా ఎదురుగా కూర్చున్న వాళ్లకు తినిపించుకున్నారు. అలా అందరూ కడుపు నిండా తినగలిగారు. మనం ఎదుటివారికి సహాయం చేస్తున్నామంటే స్వర్గంలో ఉన్నామని. ఆ సహాయం మనకు ఏదో ఒక రూపంలో తిరిగి వస్తుంది. స్వార్థంతో నేను మాత్రమే అనుకుంటే నరకంలో ఉన్నట్లే. మనం చచ్చాక నోట్లో నీళ్లు పోసేవారు కూడా ఉండరు.